Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ మోహన్ కిషోర్. నేను veterinary assistant surgeon, veterinary dispensary, Alluru, Veerulapadu మండలం, NTR డిస్ట్రిక్ట్ నందు పనిచేస్తున్నాను. ఈవేళ మన కార్యక్రమం గాలికుంటు వ్యాధి లక్షణాలు, వాటి నివారణ చర్యలు. సాధారణంగా గాలికుంటు వ్యాధి అనేది చీలిన గిట్టలో ఉన్న పశువులలో, అంటే గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, పందులు మరియు ఇతరత్ర చీలిన గిట్టలు వేటికైతే ఉంటాయో వాటిల్లో సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ గాలికుంటు వ్యాధి గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? గాలికుంటు వ్యాధి అనేది మన దేశంలో చాలా రగులుతున్న అంశం. ఎందుకంటే గాలికుంటు వ్యాధి వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ చాలా జీడిపి అనేది చాలా తగ్గిపోతుంది. అది ఎందుకంటే దానివల్ల ఎకనామిక్ లాసెస్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి గాలికుంటు వ్యాధి వలన. సుమారుగా ఒక అంచనా, ఒక నివేదిక ప్రకారం ప్రతి ఏటా కూడా పన్నెండు వేల కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు గాలికుంటు వ్యాధి సోకిన పశువుల వల్ల మనకి అన్ని విధాల డైరెక్ట్గా కానివ్వండి, ఇండైరెక్ట్గా కానివ్వండి నష్టం చేకూరుతుంది. సో ఇట్లాంటి గాలికుంటు వ్యాధిని మన దేశం నుంచి పారద్రోలాలన్నా, మన రాష్ట్రం నుంచి పారద్రోలాలన్నా వాటి యొక్క లక్షణాలు, వాటి యొక్క నివారణ చర్యలు ఏంటి అనేది రైతు సోదరులు తెలుసుకొని వాటి మీద జాగరూకం అయితే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇవాళ మన గాలికుంటు వ్యాధి లక్షణాలు, వాటి నివారణ చర్యల గురించి వస్తే, గాలికుంటు వ్యాధి అనేది చీలిన గిట్టలో ఉన్న పశువుల్లో వస్తుందని నేను చెప్పాను. ఆ చీలిన గిట్టల్లో ఉన్న పశువులకి ఎట్లా సోకుతుంది అంటే, ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్, వైరస్ ద్వారా సోకే వ్యాధి అనమాట. ఇది పికోర్నా విరిడే కుటుంబంలో ఆఫ్తాస్ వైరస్ జాతికి చెందిన ఎంఆర్ఎన్ఏ ఆర్ఎన్ఏ వైరస్. ఈ వైరస్ గేదెలకి కానీ, ఆవులకి కానీ, గొర్రెలకు కానీ, పశువులకు కానీ వేటికైనా కానీ సోకే అవకాశం ఉంది. వాటికి సోకినప్పుడు ఈ వ్యాధి అనేది రెండు నుంచి వైరస్ ఎఫెక్ట్ అయిన తర్వాత రెండు నుంచి ఎనిమిది రోజుల్లోపు వ్యాధి లక్షణాలు అనేవి బయటపడడం జరుగుతుంది. ఈ వైరస్లో పికోర్నా విరిడే ఎఫ్ఎండి వైరస్లో ఒక ఏడు రకాల సీరోటైప్లు ఉన్నాయి. దాంట్లో మనకు ముఖ్యంగా చూసుకోవాల్సినవి మన భారతదేశంలో ఓ, ఏ, ఏషియా వన్ ఈ మూడు రకాల సీరోటైపులు మన భారతదేశంలో ఎక్కువగా ఎక్కువగా ప్రబలితం అవుతూ ఉన్నాయి. అందుకనే మన గవర్నమెంట్ వారు దీనికి సంబంధించిన వ్యాక్సిన్ అనేది ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అట్లాగే అదే టీకాలని మనం రైతులకి అందరికీ కూడా, రైతుల దగ్గర ఉన్న పశువులకి వాటన్నిటికీ కూడా మనం వేయడం జరుగుతుంది. ఈ యొక్క వైరస్ ఏదైతే ఉందో దానికి జన్యు వైవిధ్యం అనేది చాలా ఎక్కువ. ఈ జన్యు వైవిధ్యం ఎక్కువ ఉండడం వల్ల వీటికి మనం వేసే టీకాలు కొన్నిసార్లు పనిచేయకుండా ఉండొచ్చు. ఎందుకంటే వాటిలో ఉండే జాతులు మారిపోతూ ఉంటాయి కాబట్టి టీకా పనిచేయకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీని గురించి మనం స్టడీ చేయడం అనేది ఎందుకైనా ఎంతైనా ముఖ్యంగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎఫ్ఎండి అంటే గాలికుంటు వ్యాధి. గాలికుంటు వ్యాధి యొక్క ఎలా గాలికుంటు వ్యాధి యొక్క లక్షణాలు, అసలు అది ఎట్లా ఆ వ్యాధి ప్రబలుతుంది. సాధారణంగా గాలికుంటు వ్యాధి వచ్చిన పశువులు ఇంకో పశువుల్ని డైరెక్ట్గా అంటే రెండు రెండు రెండింటికి కూడా కాంటాక్ట్ కానీ, లేకపోతే రెండు ఎదురుపడడం కానీ, తాసపడడం వల్ల కానీ, లేదా ఒకే షెడ్లో ఉన్న పశువుల వల్ల కానీ, ఒక గేదెకి కానీ ఒక ఆవుకి కానీ గాలికుంటు వ్యాధి వస్తే ఇంకో దానికి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా కలుషితమైన పదార్థాలు, ఆ పదార్థాలు ఏమిటంటే పాలు కానివ్వండి, మూత్రం కానివ్వండి, అది మేసిన మేత కానీ, నీరు కానీ, ఇవేవైనా కానీ ఇతర పశువులు ఏమైనా తీసుకోవడం వల్ల, స్వీకరించడం వల్ల మనకి గాలికుంటు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా కాకుండా పర్యావరణ వ్యాప్తి. పర్యావరణ వ్యాప్తి అంటే మనకి చుట్టుపక్కల ఉన్న పరిసరాల ద్వారా, చుట్టుపక్కల ఉన్న పరిసరాలు ఇప్పుడు మనం ఒక ఒక ఫారంలో లేకపోతే ఒక రైతు వద్ద ఒక గేదెకి గాలికుంటు వ్యాధి వచ్చిందంటే ఆ రైతు వేరే వేరే కొట్టంలోకి వెళ్ళడం వల్ల, వేరే పశువుల కొట్టంలోకి వెళ్ళడం వల్ల ఆ పశువుల కొట్టంలో కూడా ఈ గాలికుంటు వ్యాధి అనేది సోకడం జరుగుతుంది. ఇట్లాగే గాలి ద్వారా వ్యాప్తి కొన్ని కొన్ని సీజన్లో, అది ఎటువంటి సీజన్లు అంటే తేమ వాతావరణం ఎక్కువగా ఉన్నప్పుడు, తేమ వాతావరణం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వైరస్ అనేది దాదాపుగా వంద కిలోమీటర్ల వరకు కూడా గాలిలో ప్రయాణించగలిగే సామర్థ్యం, శక్తి ఉండగలిగ కలిగిన వైరస్. కాబట్టి మా చుట్టుపక్కల ఎక్కడా కూడా మా మా గ్రామంలో కానీ, మా కొష్టంలో కానీ, మా పశువుల దగ్గర కానీ ఎక్కడా వ్యాధి లేదండి, అయినా మాకు వచ్చింది అంటే దానికి కారణం ఏమిటంటే ఇది గాలి ద్వారా వ్యాపించగలిగే శక్తి ఉన్నటువంటి వైరస్. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలి రైతులు. నెక్స్ట్ వచ్చేసి ఆహార ఉత్పత్తులు. ఆహార ఉత్పత్తులు అంటే మాంసం సరిగ్గా ఉడకకపోయినా, లేకపోతే ఉడికినప్పటికీ కూడా మాంసం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, లేకపోతే మాంసం క్యారీ చేసినప్పుడు కూడా వీటి వల్ల కూడా, ఇది వ్యాధిగ్రస్తమైన పశువుల యొక్క మాంసాన్ని వల్ల కూడా ఈ వ్యాధి అనేది సోకడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వ్యాధి చీలిన గిట్లో ఉన్న పశువులకు వస్తుందని చెప్పాను. వాటిలో గొర్రెలు, అలాగే మేకలు మరియు పశువులు, పశువుల్లో పెద్ద పశువుల్లోకి వచ్చేపాటికి ఆవులు, గేదెలు, అట్లాగే పందులు. సాధారణంగా గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు వీటన్నిటిని పట్టించుకుంటాం కానీ పందులు అనేదాన్ని రైతు సోదరులందరూ కూడా విస్మయిస్తారు. మాకు గేదెలకు అన్నిటికీ బాగానే ఉన్నాయండి, ఇబ్బంది లేదు, అయినా కానీ వస్తుందండి అనుకుంటారు. కానీ పందుల్ని కూడా విస్మరించకూడదు. దీని గురించి జాగ్రత్తగా ఆలోచించి పశువుల ఫారా పందుల యొక్క ఫారాలు ఉన్నా లేకపోతే వీధిలో తిరిగే పందుల్ని కూడా అరికట్టవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వీటి ఈ ఓన్లీ మనం అంటే ఈ పెంపుడు జంతువులు అంటే ఇవన్నీ కూడా మనకి పెంచుకునే పశుపక్షాదులు కాకుండా, వీవి కాకుండా మనకి అడవులు కానీ లేకపోతే కొండ ప్రాంతాలు కానీ దగ్గర ఉన్న వాళ్ళకి అడవి దున్నల వల్ల, లేకపోతే జింకల వల్ల, లేకపోతే జిరాఫీల వల్ల, వీటి ద్వారా కూడా ఈ వ్యాధి ప్రబలే అవకాశం, అట్లాగే ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. సో అడవుల్లో అట్లాగే ఏజెన్సీ ప్రాంతాల్లో అడవులకు దగ్గరలో ఉన్న రైతులు కూడా వీటి నుంచి వీటి గురించి తెలుసుకొని జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈ యొక్క వ్యాధి యొక్క లక్షణాలు, ఈ వ్యాధి యొక్క లక్షణాలు దీన్ని యాఫ్తాస్ జాతికి చెందిన వైరస్గా పరిగణిస్తాము. అంత అట్లాగే ఈ యొక్క వ్యాధిలో జ్వరం అనేది అధికంగా వస్తుంది. ఈ వ్యాధి సోకిన పశువుల్లో జ్వరం అనేది మనం అధికంగా చూడవచ్చు. నూట మూడు డిగ్రీస్ ఫారెన్హీట్ నుంచి నూట ఆరు డిగ్రీస్ ఫారెన్హీట్ వరకు జ్వరం చూడవచ్చు. ఈ జ్వరం అనేది వస్తుంది కాబట్టి దీనికి మరొక పేరు ఏమిటంటే ఆఫ్తాస్ ఫీవర్ అని కూడా అంటారు. ఈ జ్వరం వల్ల పశువు అనేది బాగా నీరసించిపోతుంది, బాగా వణుకుపోతుంది, అట్లాగే ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ మనం పశువుల్లో చూడవచ్చు. అలాగే నోటెమ్మటి చిక్కటి లాలాజలం, బాగా జిగురుతో కూడిన నురగతో కూడిన చిక్కటి లాలాజలం కారుతూ ఉంటుంది. మనం ఆ ఫోటోలో కనుక చూసినట్టయితే ఆ నోటెమ్మటి అలాగ తీగలు తీగలుగా చిక్కటి లాలాజలం అనేది కారుతూ ఉంటుంది. ఇది గాలికుంటు సోకిన వ్యాధి పశు గాలికుంటు వ్యాధి సోకిన పశువు యొక్క లక్షణం అన్నమాట. అట్లాగే వీటితో పాటు నోటి గాయాలు, నోటి పుళ్ళు. నోటి గాయాలు అనేవి ఎట్లా వస్తాయంటే ఫస్ట్ చిన్న చిన్న బొబ్బల్లాగా మనకి కాలినప్పుడు బొబ్బలు అయితే ఎట్లా అయితే వస్తాయో అదేవిధంగా బొబ్బల మాదిరిగా వచ్చి అవి చిట్లిపోయి పగిలిపోయి పెద్ద పెద్ద పుళ్ళలా తయారవుతాయి. ఆ పైన ఉన్న ఎప్పుడు నాలిక మీద కానివ్వండి, అట్లాగే పైన ఉండేటువంటి గట్టి అంగిలి పైన, వీటన్నిటి మీద, లేకపోతే పై దవడల మీద, లేకపోతే కింద దవడల మీద, వీటన్నిటి మీద కూడా ఈ యొక్క గాయాలు అనేవి లేకపోతే పుండ్లు అనేవి ఏర్పడడం జరుగుతుంది. వీటిని పైన ఉన్న శ్లేష్మ పొర మొత్తం కూడా మొత్తం అంతా కూడా పోతుంది దాని మీద. దానివల్ల పశువు మేత తీసుకోవడానికి చాలా బాధాకరంగా ఉంటుంది. ఈ బాధాకరంగా ఉండడం వల్ల పశువు మేత అనేది తీసుకోదు, ఆకలి అనేది మందగిస్తుంది, పశువు క్షీణించిపోవడం జరుగుతుంది అనమాట. సాధారణంగా గాలికుంటు వ్యాధి సోకిన పశువు ఉండవలసిన బరువు కంటే పది నుంచి ఇరవై శాతం తగ్గిపోతుంది. అది ఎందువలన అంటే మేత తీసుకోలేకపోవడం వల్ల తగ్గిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి గాలికుంటు వ్యాధి అంటాం మనం. గాలికుంటు వ్యాధిలో నోరు, అట్లాగే దాంతోపాటు మనకి కాలు గిట్టలు, ఈ రెండింటిని కూడా ముఖ్యంగా ఈ రెండు కాళ్ళు వీటి మీద మనం లక్షణాలు అనేవి గమనించవచ్చు. కాలు గిట్టలకి రెండు గిట్టలు చీలిన గిట్టల మధ్యలో ఒక బొబ్బలాగా ఏర్పడి అది కూడా పగిలిపోయి అక్కడి నుంచి రక్తస్రావం అవడం కానీ, లేకపోతే ఆ పగిలిన పుండంతా ఎర్రగా అవడం కానీ, దానికి మంట రావడం, నొప్పి రావడం జరుగుతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే పశువు నడవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పశువు నడవలేదు. అదే మేతకు వదిలే పశువుల్ని బయటికి మేతకు వదిలే పశువులు అయితే నడవడానికి కూడా ఇబ్బంది పడతాయి, నడిచి మేత తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతాయి. రెండు విధాలా కూడా నష్టపోతాయి పశువులు. ఇట్లాగే కరోనరీ బ్యాండ్ అంటాం, అంటే పై గిట్ట పైన ఉండే భాగం అనమాట. ఆ గిట్ట పైన ఉండే భాగం అంతా కూడా అక్కడ ఇన్ఫెక్షన్ లాగా ఇదే పగిలిపోయి పుండ్లాగా వచ్చి ఆ గిట్ట అనేది ఏదైతే ఉందో ఆ గిట్ట అనేది లూజ్ అయిపోయి ఊడిపోవడం అనేది మొదలవుతుంది. కొన్ని రోజులు పోయేటప్పటికి మనం పట్టించుకోకుండా వదిలేస్తే, చూసుకోకుండా ఆ గిట్ట దగ్గర పుండుకి పురుగులు పడడం, ఆ పురుగులు పడి ఆ గిట్ట ఊడిపోవడం, ఇంకా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే రైతు సోదరులు ఈ యొక్క లక్షణాలన్నింటినీ కూడా జాగ్రత్తగా గమనించాలి. ఆ గమనించినప్పుడు మాత్రమే మనం వీటిని ఎదుర్కోగలుగుతాం. నెక్స్ట్ ఈ గా గాలికుంటు వ్యాధిలో మూతి మీద, నోట్లో, అట్లాగే గిట్టల మీద కాకుండా పొదుగు మీద, రొమ్ముల మీద, పొదుగు మీద కంటే కూడా ముఖ్యంగా రొమ్ముల మీద, రొమ్ముల మీద కూడా అట్లాగే చిన్న చిన్న పుండ్లు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి వల్ల ఏమవుతుందంటే ఆ పొదుగు నుంచి పాలు అనేవి తగ్గిపోతాయి. సాధారణంగా గాలికుంటు వ్యాధి రావడం వల్లే పాలు తగ్గిపోతాయి. అది కాకుండా మళ్ళీ రొమ్ముల మీద, పొదుగు మీద వచ్చినప్పుడు పాలు ఇంకా గణనీయంగా తగ్గిపోతాయి అన్నమాట. సో ఇలా పాలు తగ్గిపోవడం వల్ల రైతు చాలా నష్టపోతాడు. ఒక ఈతలో ఒక పశువుకి గాలికుంటు వ్యాధి మాత్రం సోకింది అంటే ఆ ఈతలో దాదాపుగా అది ఇవ్వవలసిన పాలలో యాభై నుంచి అరవై శాతం అనేది దిగుబడి తగ్గిపోవడం జరుగుతుంది. యాభై నుంచి అరవై శాతం పాల దిగుబడి తగ్గిపోవడం అంటే రైతు చాలా నష్టపోతున్నట్టు అర్థం అర్థం చేసుకోవాలి మీరు. నెక్స్ట్ ఇవి కాకుండా చిన్న పశువులు, చిన్న పశువులు అంటే దూడలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, మేకలు కానివ్వండి. ముఖ్యంగా దూడల్లో చూసుకుంటే ఇవి తల్లి యొక్క తల్లి పశువుకి ఒకవేళ వ్యాధి సోకినట్లయితే ఆ వ్యాధి సోకిన తల్లి పశువు దగ్గర నుంచి ఇవి పాలు తీసుకున్నా కూడా వీటికి ఆ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే చిన్న దూడలకి, పసిదూడలకి ఈ వ్యాధి సోకితే ఈ దూడలు చాలా బక్క చిక్కిపోయి నీరసించిపోయి పాలు తాగలేక నోటి పుండ్లతో కాళ్ళ పుండ్లతో బాధపడుతూ పాలు తాగలేక నీరసించిపోయి చనిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దూడల్లో గుండెని ఎఫెక్ట్ చేస్తుంది ఈ వైరస్ అనేది. ఆ గుండెని ఎఫెక్ట్ చేయడం వల్ల ఆ గుండె యొక్క కండరాలు అనేవి బిగిసిపోయి వాటి యొక్క రక్త ప్రసరణ జరగక దూడలు అనేవి చనిపోవడం జరుగుతుంది. సో రైతు సోదరులు దూడల విషయంలో కానివ్వండి, పశువుల విషయంలో కానీ తస్మాత్ జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి ఈ మనం ఈ పిక్చర్లో చూసుకున్నట్లయితే అన్ని రకాల ఇవి మనకి ఎటువంటి లక్షణాలు అనేవి కనపడతాయి అనేది నాలుక మీద కానివ్వండి, దవడల మీద కానివ్వండి, పై దవడల మీద, కింద దవడల మీద, అట్లాగే గిట్టల మీద, లేకపోతే మనకి రొమ్ముల మీద, అట్లాగే పందుల్లో మనం చూసుకున్నట్లయితే మూతి మీద, గిట్ల మీద మాత్రం లక్షణాలు అనేవి కనపడతాయి ఎక్కువగా ఎక్కువగా. వీటికి ఒకటే మార్గం, ఏమన్నా మందులు ఉన్నాయా వీటిని మనం తగ్గించుకోవడానికంటే వైరస్ జాతికి సంబంధించిన వాటికి వేటికి కూడా ఎటువంటి జబ్బులకి కూడా మందులు అనేవి ఉండవు తగ్గించుకోవడానికి. మనం వ్యాధి రాకుండా ముందుగానే నివారణ చర్యలు తీసుకోవాలి. నివారణ చర్యల్లో భాగంగా టీకాలు అనేవి ఉంటే టీకాలు చేయించుకోవాలి. ఒకవేళ వ్యాధి వచ్చింది మన గేదెకి, గేదెకి కానీ పశువుకి కానీ ఆవుకు కానీ గొర్రెలకు కానీ దేనికైనా వ్యాధి వచ్చింది. వ్యాధి వచ్చినప్పుడు ఏం చేయాలంటే జ్వరం అధికంగా జ్వరం ఉంటే ఆ జ్వరంకి తగ్గించుకోవడానికి మందులు చేయించుకోవాలి. ముందుగా డాక్టర్ని సంప్రదించాలి. మీ దగ్గరలో ఎవరైతే పశువుల డాక్టర్ గారు ఉంటారో వారిని సంప్రదించి అధిక జ్వరం ఉన్నా, నోట్లో పుళ్ళతో బాధపడుతున్నా, కాలు పుళ్ళతో బాధపడుతున్నా, లేకపోతే పాలు తాగలేకపోయినా, లేకపోతే రొమ్ముల మీద పుళ్ళతో బాధపడుతున్నా దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్ గారిని సంప్రదిస్తే వారు మీకు తగిన సలహాలు ఇచ్చి వాటికి తగిన మందులు అనేవి చేసి చికిత్స చేయడం జరుగుతుంది. వీటికి మొదటగా మనం చెప్పి మొదటి నియంత్రణ మార్గంలో మొదటి మెట్టు ఏమిటంటే ఫస్ట్ మనం టీకా చేయించుకోవడం. రైతు సోదరుల్లో చాలామందికి కూడా గాలికుంటు వ్యాధి టీకాలు చేయించుకోవడం అంటే ఒక అపోహ ఉంది. ఈ మాట నేను ముందెందుకు చెప్తున్నానంటే చాలామంది రైతు సోదరులు గాలికుంటు వ్యాధి టీకా గాలికుంటు వ్యాధి టీకా చేయించుకోవడం నిరాకరిస్తారు. ఎందుకంటే టీకా చేయడం వల్ల ఒక రోజు రెండు రోజులు జ్వరం వస్తు జ్వరం రావడం గేదెలకు కానీ లేకపోతే దూడలకు కానీ, అట్లాగే పాల దిగుబడి ఒక రెండు రోజులు తగ్గడం జరుగుతుందన్నమాట. దీని గురించి భయపడే రైతు సోదరులు టీకా అనేది చేయించుకోకుండా మానేస్తుంటారు. కానీ దయచేసి మీరు ఒక రోజు పాల కోసం, రెండు రోజుల పాల కోసం, లేకపోతే ఒక రోజు జ్వరం వచ్చి గేదె ఇబ్బంది పడుతుందని ఆలోచించి టీకా చేయించుకోవడం మానేస్తే అది దాని జీవితకాలం పాల దిగుబడి ఒకసారి తగ్గిపోవడం, ఆ ఆ ఈతలో పాల దిగుబడి తగ్గిపోవడమే కాకుండా దాని జీవితకాలంలో కూడా పాల దిగుబడి తగ్గిపోవడం, అట్లాగే పునరుత్పత్తి సమస్యలు రావడం, ఇవన్నీ కూడా ఫే ఇబ్బంది పడాల్సి వస్తుంది. రైతు సోదరులందరూ కూడా గమనించి టీకాలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఫస్ట్ టీకాలు నివారణ చర్యల్లో మొదటి భాగంగా టీకా టీకా గురించి ముందు నేను చెప్పాను. టీకాలు కంపల్సరీగా వేయించుకోవాలి ప్రతి ఒక్క రైతు వారి దగ్గర ఉన్న పశువులకి, అట్లాగే పందులు కనుక ఉన్నట్లయితే పరిసరాల్లో పందులకి అన్నిటికీ కూడా టీకాలు చేయించుకోవాలి. వీటికి టీకాలతో పాటు మనం ఇంకెటువంటి చర్యలు తీసుకుంటే వీటిని నివారించుకోవచ్చు, మన గాలికుంటు వ్యాధిని నివారించుకోవచ్చు. కఠినమైన బయోసెక్యూరిటీ మెజర్స్ అంటే జీవభద్రతా చర్యలు తీసుకోవాలి. ఆ జీవభద్రతా చర్యలు అంటే ఏమిటంటే, ఇప్పుడు మనకి ఒక ఒక ఫామ్లో కానీ లేకపోతే ఒక రైతు దగ్గర కానీ ఒక గేదెకి కానీ ఒక పశువుకి కానీ గాలికుంటు వ్యాధి సోకిందంటే ఆ యొక్క గేదెని కానీ ఆ యొక్క రైతు కానీ ఇంకో దగ్గరికి వెళ్లకుండా, వేరే కష్టం పశువుల కష్టం దగ్గరికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే అటు ఆ పశువులు ఏవైతే ఉన్నాయో గాలికుంటు వ్యాధి సోకిన పశువుల్ని బయటకు వదలకుండా ఆయన వేరే గేదెలతో కలవనివ్వకుండా, వేరే పశువులతో కలవనివ్వకుండా సపరేట్గా పెట్టాలి, విడిగా పెట్టి ఉంచాలి. అట్లాగే మనం కొత్త గేదెలు కానీ కొత్త పశువులు కానీ సంతల నుంచైనా ఎక్కడి నుంచైనా కొనుగోలు చేసి తీసుకొచ్చినప్పుడు ఆ గేదెలకి మనం ఎటువంటి జబ్బులు ఉన్నాయో లేకపోతే వాళ్ళు టీకాలు చేశారో లేదో తెలియదు కాబట్టి మనం ఒక పద్నాలుగు రోజుల పాటు, ఈ పద్నాలుగు రోజుల వ్యవధి ఎందుకు అంటే ఒకవేళ దాని ఒంట్లో కనుక వైరస్ ఉండి ఉంటే ఆ లక్షణాలు చూపించడానికి పద్నాలుగు రోజులు పడుతుంది కాబట్టి ఈ పద్నాలుగు రోజుల పాటు క్వారంటైన్ పీరియడ్ అంటాం మనం. ఈ పద్నాలుగు రోజుల పాటు ఆ పశువుల్ని విడిగా ఆ పశువుల కష్టంలో కాకుండా దాన్ని సపరేట్గా కట్టి దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి పద్నాలుగు రోజుల తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకపోతే దాన్ని తీసుకొచ్చి మనం అందులో కలుపుకోవాలి. ఇంకొకటి, ఎప్పుడైనా పశువులు సంతలో ఉండే దగ్గర లేకపోతే ఎక్కువ పశువులు కూడికి ఉండే దగ్గర వ్యాధి సోకిన పశువుల్ని మాత్రం అక్కడ దరిచేర్చకూడదు. నెక్స్ట్, పెద్ద పెద్ద డైరీ ఫారాల్లో కానివ్వండి, లేకపోతే మామూలుగా ఉన్న డైరీ ఫారాల్లో కానివ్వండి, మనం వచ్చే పాల బళ్ళు కానివ్వండి, అట్లాగే మేత బళ్ళు కానివ్వండి, మేత లారీలు కానివ్వండి, వీటన్నిటిని కూడా డిస్ఇన్ఫెక్ట్ చేయాలి. అంటే వ్యాధి సోకిన క్రిమి అనేది లేకుండా మనం దాన్ని డిస్ఇన్ఫెక్షన్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు కూడా వ్యాధి సోకిన ఏరియా, ఒక ఏరియా ఎప్పుడైతే ఉంటుందో వ్యాధి సోకిన ఏరియా అంటే ఒక ఊర్లో ఒక ఒక ఊర్లో గాలికుంటు వ్యాధి అనేది వచ్చింది అంటే దాని చుట్టుపక్కల ఒక పది కిలోమీటర్ల వరకు దాన్ని క్వారంటైన్ జోన్ కింద ప్రకటించుకొని అటు నుంచి దాని ఆ ఊర్లో నుంచి బయటికి పశువులను కానీ పశువుల్ని తీసుకెళ్ళడం కానీ రవాణా కానీ కంప్లీట్గా నిలిపివేయాలి. ఇటువంటి చర్యలన్నీ తీసుకోవడం వల్ల మనం ఈ గాలికుంటు వ్యాధి అనేదాన్ని నివారించుకోవచ్చు. ఫస్ట్ నివారణలో భాగంగా మీకు టీకాలు అనేది చెప్పాను. సో క్రమం తప్పకుండా ఆరు నెలలకు ఒకసారి పశువులలో గాలికుంటు వ్యాధి టీకాని చేయించుకోవాలి. రెండు వేల పదమూడు నుంచి మనకి పశువుల్లో గాలికుంటు వ్యాధి టీకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు చేయడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి కూడా దీన్ని కేంద్ర ప్రభుత్వం National Animal Disease Control Programme N A N A D C P N A D C P కింద రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రాం కింద తీసుకొని మన దేశం నుంచి <clears throat> గాలికుంటు వ్యాధిని పారద్రోలడానికి కేంద్ర ప్రభుత్వం దీన్ని దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించడం జరుగుతుంది. <clears throat> క్షమించాలి. ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు గాలికుంటు వ్యాధి టీకా వేయడం జరుగుతుంది. సో ఈ గాలికుంటు వ్యాధి టీకా వేయడానికి వచ్చినప్పుడు నాలుగు నెలలు నిండిన ప్రతి పశువుకి కూడా టీకా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ టీకా వేయించుకోవడం వల్ల కలిగే లాభాలు ఏమిటంటే, వ్యాధి సోకిన పాసి పాడి పశువుల్ని మనం వ్యాధి సోకకుండా పాడి పశువుల్ని మనం రక్షించుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు మనకి మగ ఉంటాయి, ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. మగ పశువులు ఏవైతే ఉంటాయో అవి మనం విత్తనానికి వాడే దున్నపోతులు కానివ్వండి, లేకపోతే పనికి వాడే గిత్తలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, వీటికి కనుక గాలికుంటు వ్యాధి సోకితే వాటికి పనికి మనం వాడడానికి వీలు పడవు, అట్లాగే విత్తనానికి కూడా వాడడానికి వీలు పడవు. ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవి నివారించుకోవాలంటే కంపల్సరీగా టీకా అనేది చేయించుకోవాలి. టీకా చేయించుకోవడం వల్ల దూడల్లో మరణాల శాతం అనేది మనం గణనీయంగా తగ్గించుకోవచ్చు. నాలుగు నెలలు నిండిన ప్రతి ఒక్క పశువుకి కూడా ఖచ్చితంగా గాలికుంటు వ్యాధి టీకా అనేది చేయించుకోవాలి. ఇప్పుడు మనకి భారతదేశంలో అట్లాగే ఆసియా ఖండంలో మొత్తంలో కూడా ఓ, ఏ, ఏషియా వన్ అనే మూడు రకాల సీరోటైప్లు, వైరల్ సీరోటైప్లు ప్ర ప్రబలుతూ ఉంటాయి. వాటికి సంబంధించి ట్రైవాలెంట్ వ్యాక్సిన్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. భారత రాష్ట్ర ప్రభుత్వాల వారు జాయింట్ కొలాబరేషన్తో మనకి టీకా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఆ టీకా అనేది మనకి సప్లై వస్తుంది ఉచితంగా. ప్రతి ఒక్క పశువుల హాస్పిటల్ దగ్గర నుంచి మీ ఇళ్ళకు వచ్చి ఆ పశువుల యొక్క ఆ పశువులకి టీకాలు వేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే వారి పశువులు గాలికుంటు వ్యాధి బారిన ప్రబలకుండా చూసుకోవాలి. గాలికుంటు వ్యాధి టీకా చేసినప్పటికీ కూడా గాలికుంటు వ్యాధి కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. అది రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే కోల్డ్ చైన్, అంటే మేము టీకాని జాగ్రత్తగా రిఫ్రిజరేషన్ చేసుకొని తీసే చేయడం, అంటే అది శీతలీకరణలోనే ఉండాలి. టీకా చేసినప్పుడు చేసేటప్పుడు కూడా శీతలీకరణలో ఉండడం వల్ల ఆ క్రిమి అనేది మనకి వ్యాక్సిన్ టీకా అనేది మనకి పనిచేస్తుంది, లేకపోతే పనిచేయకుండా ఇబ్బంది పడుద్ది. ఇది కూడా కాకుండా నేను ఇందాక చెప్పినట్టుగా మూడు రకాల క్రిమిక క్రిమికారకాలు సీరోటైప్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆ క్రిమిలో, అవి కాకుండా కొత్త రకం ఏమైనా వస్తే ఆ టీకా అనేది పనిచేయకుండా పోవచ్చు. ఇది చాలా అరుదుగా జరిగే పరిణామాలు. మనం ఇలాంటి పరిణామాలను వదిలేస్తే మిగతా పరిణామాలు అన్నింటిలో కూడా ఇబ్బంది లేకుండా గాలికుంటు వ్యాధి టీకా అనేది మనం చేయించుకోవచ్చు. ఈ గాలికుంటు వ్యాధి టీకా చేయించుకోవడం వలన కొన్ని కొన్నిసార్లు రైతులు ఇందాక చెప్పినట్టుగా అపోహలకు లోనవుతూ ఉంటారు. ఆ అపోహలు అనేవి వీడి ముందుకు వచ్చి గాలికుంటు వ్యాధి టీకా చేయించుకోవాలి. కొన్ని పశువుల్లో వ్యాధి సోకినప్పుడు అబార్షన్స్ అంటే గర్భస్రావాలు కూడా జరగడం చూస్తూ ఉంటాం. చాలా అరుదుగా జరుగుతాయి గర్భస్రావాలు, అవి కూడా జరగవచ్చు, జరగడం కూడా చూస్తుంటాం. వీటన్నిటిని నివారించుకోవాలంటే మనం టీకా చేయించుకోవాలి. ఇప్పుడు జీవభద్రత వీటన్నిటిని కూడా మనం ఎలా చూసుకోవాలంటే బయోసెక్యూరిటీ మెషర్స్, వీటిని ఇందాక నేను చెప్పినట్టుగా కదలికలు అనేవి నియంత్రించుకోవాలి. వ్యాధి సోకిన పశువుల్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మార్చడం అట్లాంటివి. అట్లాగే వ్యాధి సోకిన పశువుల దగ్గర పెట్టిన దానా కానివ్వండి, మేత కానివ్వండి, నీళ్లు కానివ్వండి, ఇవేవి కూడా వేరే పశువుకి పెట్టకూడదు.
ఒకవేళ మన కొష్టంలో పశువులకి వ్యాధి సోకితే ఆ వ్యాధి సోకిన పశువులకి మనం మేత నీళ్లు ఆఖరిలో పెట్టాలి. ముందు మంచి పశువులు అన్నిటికీ పెట్టుకొని తర్వాత వాటికి మేత నీళ్లు ఆఖరిలో పెట్టాలి. ప్రతి ఏటా కూడా మన దేశంలో ఇందాక చెప్పినట్టుగా పన్నెండు వేల కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం గాలికుంటు వ్యాధి వల్ల మనం నష్టపోతున్నాం, మన జీడిపిలో నష్టపోతున్నాం. ఈ నష్టాన్ని నివారించుకోవాలంటే మనం చేయవలసినవి ఏమిటంటే కరెక్ట్గా లక్షణాలు గుర్తించుకోవడం, గాలికుంటు వ్యాధి లక్షణాలు. ఆ లక్షణాలు ఆ లక్షణాలు కూడా రాకుండా ఉండాలంటే మనం టీకా చేయించుకోవడం మర్చిపోకుండా. అలాగే పశువుకి ఒకవేళ సోకి వ్యాధి సోకితే ఆ వ్యాధి సోకిన పశువుల్ని జాగ్రత్తగా క్వారంటైన్లో చేయడం. రైతు సోదరులందరూ కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని పశువులకి ప్రతి పశువుకి తమ ఇంటి దగ్గర ఉన్న నాలుగు నెలలు దాటిన ప్రతి ఒక్క పాడి పశువుకి, లేకపోతే ప్రతి ఒక్క దూడకు కానీ నాలుగు నెలలు దాటిన దూడలకన్నిటికీ కూడా టీకా చేయించుకోవాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే రైతు ఈ టీకాలు చేయించుకుంటారో అప్పుడు మనం గాలికుంటు ముక్త భారతంగా ముందుకు వెళ్తాం. అట్లాగే రైతు లాభాల బాటలో పడతాడు. పాలు అనేది దిగుబడి అనేది మన దేశం, మన ఆంధ్రప్రదేశ్లో అట్లాగే మన దేశంలో మొత్తం గణనీయంగా పెరుగుతుంది. రైతు లాభాల బాటలో వెళ్తాడు. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి నమస్కారం తెలియజేస్తున్నాను.